మన గురువైనటువంటి Brahmarshi Subhash Patri దివ్య ఆశీస్సులతో వారికి ఆత్మ ప్రమాణాలు సర్ సమర్పిస్తూ, మే నా పేరు మల్లప్ప, జోగులాంబ గద్వాల జిల్లా పిఎస్ఎస్ఎం బాధ్యతలు చూస్తాను. మేము ఇటీవలే గత ఆరు నెలల ముందు జిల్లా కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. మరి అధ్యక్ష, ఉపాధ్యక్ష, కార్యదర్శులు, మరి మొత్తం పన్నెండు మండలాలు ఉంటే పన్నెండు మండలాల నుండి కమిటీలు వేసి ఆ కమిటీల్లో అందరూ మంచి యాక్టివ్ మెంబర్స్ను తీసుకొని మరి చక్కటి ప్రణాళికతో ముందుకెళ్లే విధంగా ప్లాన్ చేసుకుని వెళ్తున్నాం సార్. అయితే దాంట్లో కొంత ఒక ఆరు మండలాలు మాత్రం చురుకైన పాత్ర పోషిస్తూ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యంగా జిల్లా కేంద్రమైనటువంటి సుభాష్ పిరమిడ్ అనేటటువంటి ఒక సెంటర్లో మా కార్యకలాపాలు కొనసాగిస్తూ అక్కడనే అందరినీ సమన్వయపరుస్తూ వివిధ మండలాల నుంచి వచ్చేటటువంటి పిరమిడ్ మాస్టర్లందరికీ అక్కడికి రప్పించి వారిని మరి మోటివేట్ చేస్తూ మన కార్యక్రమాల వైపు నడిపిస్తున్నాం. మరి అది అమావాస్య ధ్యానాలు అయితే పుణ్యం పుణ్యమి ధ్యానాలు అయితేనేమి, సందర్భానుసారంగా వివిధ పండుగలు, మరి చారిత్రక అంశాలు, ఇతరత్ర ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలను బేస్గా తీసుకొని చాలా కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకెళ్తున్నాం. మన యొక్క ముఖ్య స్లోగన్ అయినటువంటి శాకాహార జగత్, పిరమిడ్ జగత్, అట్లాగే ధ్యాన జగత్ అనేటటువంటి ఈ యొక్క అంశాలను ఎలుగెత్తి చాటుతూ ప్రతినిత్యం పనిచేస్తున్నటువంటి విధంగా మేము ముందుకెళ్తున్నాం సార్. దాంట్లో భాగంగా ఈ మధ్యనే మరి మా దగ్గర ఎమ్మెల్యే గారిని కలిసి వినతి పత్రం సమర్పించినాం. అక్కడ ఒక ట్రస్ట్ ఏర్పడి మాకు ఒక పిరమిడ్ కట్టుకోవడానికి స్థలం కావాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కొంత సానుకూలంగానే మనకు స్పందించడం జరిగింది. ఏదైతే స్థలాలు ఉన్నటువంటి ప్రాంతాలు ఎంపిక చేసి దాంట్లో భాగంగా మీకు అవకాశం ఉంటే కల్పిస్తానని చెప్పారు. అట్లనే ఆ దిశగా ముందు ముందుకెళ్తున్నాం. మరి మరొక ముఖ్య విషయం ఏంటంటే మాకు దగ్గరలో ఉన్నటువంటి ఐజా ఐజా మండలం, అక్కడ మా జిల్లా కమిటీలో పనిచేస్తున్నటువంటి ఉపేందర్ అనే పిరమిడ్ మాస్టర్ చురుకైన పాత్ర పోషిస్తూ అక్కడ కూడా ఒక పిరమిడ్ నిర్మాణం చేయడానికి ముందుకెళ్ళి శివాంజనేయ పిరమిడ్ అని ఒకటి ఏర్పాటు చేయబోతున్నారు. దానికి ఒక ఆరు లక్షలు పెట్టి ఒక హాఫ్ ఎకర్ స్థలం కొనుగోలు చేశారు. దాంట్లో ఇప్పుడు మొన్ననే భూమి పూజ కూడా చేశారు పిరమిడ్కి. ఈ రకంగా కార్యక్రమాలు మరి జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ మరొకటి అదే మల్దకల్ మండలంకి సంబంధించి పాలవాయిలో కూడా భూమి ఒక పిరమిడ్ మాస్టర్ శేషమ్మ అని ఇక్కడ వచ్చేసి ఉన్నారు. ఆమె కూడా తన స్థలం ఇచ్చి పిరమిడ్ కట్టుకోవడానికి వీలుగా ప్లాన్ చేసుకుంటున్నాం. ఇట్లా మొల్దకల్లనే మొల్దకల్ల కూడా ఈ మధ్య కాలంలోనే నరసింహాచారి నిరంజన్ అనేటటువంటి దంపతులు ముందుకొచ్చి విశేషంగా కృషి చేస్తూ చాలా చైతన్యవంతంగా పనిచేస్తూ మన కార్యక్రమాలన్నింటినీ ముందుకు తీసుకెళ్తున్నారు. ఇట్లా జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా మనం మన కార్యక్రమాలను లోటు లేకుండా మరి నిజంగా కూడా ఎంపీ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ వస్తే కూడా మన యొక్క మన పత్రిజీ సార్ నినాదం ఏదైతే ఆత్ ఆత్మజ్ఞానులే చట్టసభలకు వెళ్ళాలనేటటువంటి ఏదైతే ఒక సదుద్దేశం ఉందో ఆ ఉద్దేశాన్ని ఎలుగెత్తి చాటాలనే ఉద్దేశం లోపల మనం ఎమ్మెల్యేగా ఇక్కడ నా పక్కల కూర్చున్నటువంటి సుబ్బారావు గారు గద్వాల కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేసి పోటీ చేయడం జరిగింది. మరి అట్లనే ప్రసంగి అని అల్లంపూర్ ఎంపీ కాన్స్టిట్యున్సీ నుంచి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ నుంచి అతన్ని కూడా పోటీ చేయించడం జరిగింది. ఈ రకంగా మన యొక్క కార్యక్రమాలను ఎప్పటికప్పుడు మన కార్యక్రమాలన్నింటినీ కూడా ఉధృతంగా ముందుకు తీసుకెళ్తూ పయనింపజేస్తున్నటువంటి మమ్మల్ని ఎప్పటికీ వెన్నంటి తట్టి ప్రోత్సహిస్తున్నటువంటి మా మా విజయభాస్కర్ రెడ్డి సారు, మాకు దామోదర్ రెడ్డి సారు, ఈ మొత్తం యావత్ ట్రస్టీ మెంబర్స్ కడ్తాల్ మమ్మల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ జూమ్ మీటింగ్ల ద్వారా అయితేనేమి, ఇతరత్ర ఫోన్ ద్వారా అయితేనేమి ఎప్పటికప్పుడు మమ్మల్ని టచ్లో ఉంచుకుంటూ మమ్మల్ని కార్యోన్ముఖులు చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రకంగా మా పయనాన్ని ఇంత మంచిగా అద్భుతంగా ఆనందంగా కొనసాగిస్తున్నందుకు ఎంతో సంబరంగా ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోవడానికి అనుకూలంగా అనుకూలత ఇచ్చినటువంటి ఆ ప్రకృతి కూడా కృతజ్ఞతలు చెప్తూ మరొక మాట చెప్పి ముగిస్తాను మాస్టర్. ఈ మధ్య కాలంలోనే సార్ వాళ్ళు కొన్ని మీటింగులు పెట్టడం ద్వారా మంచి పూర్తి స్థాయిలో ఐడి కార్డులు చేయడం అయితేనేమి, జిల్లా కమిటీలు చేయడం అయితేనేమి, ఐడి కార్డు సార్ జిల్లా కమిటీలు చేయడం అయితేనేమి, అట్లనే పిరమిడ్ చందా బుక్కులు కూడా మాకు జిల్లాకి ఇస్తే పోయినసారి కన్నా మెరుగైన విధంగా పనిచేసి ప్రతి మండలాన్ని ప్రతి వ్యక్తిని పిరమిడ్ మాస్టర్ని కలిసి మనకు ఎంత వీలైతే అంత ఈ యొక్క కార్యక్రమానికి విరాళాలు సేకరించాలని, అన్నదానంకి సేకరించాలనే ఉద్దేశం లోపల రెండు లక్షల పైగా మా మా యొక్క విరాళాలను సేకరించి మేము ఇక్కడ అందజేయడం జరిగింది. ఇంకా అది అండర్ ప్రాసెస్ ఉంది సార్. డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా మరింత ముందుకు ఈ విరాళాలను తీసుకెళ్తామని హామీ ఇస్తూ సార్, ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చి మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నందుకు మరీ మరీ ధన్యవాదాలు చెప్తూ thank you, thank you sir.